రాబోయే ఎన్నికల్లో ఓడిపోతానన్న భయం, కలిసిరాని కుటుంబం, వెంటాడుతున్న బాబాయ్ కేసు, మరోవైపు దూకుడు మీదున్న కూటమి. ఇవే కాకుండా ఏపీ కాంగ్రెస్ చీఫ్ అయిన సొంత చెల్లెలు షర్మిల తీవ్ర విమర్శలు సీఎం జగన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అంతేకాకుండా షర్మిల వెంటే తన ప్రయాణం అంటూ ys vijayamma కూడా షర్మిలకు అండగా ఉంటూ వచ్చారు. ఇటీవల షర్మిల కొడుకు పెళ్లిలోనూ విజయమ్మ తోడుగా ఉన్నారు. జగన్ కుటుంబం మాత్రం ఎక్కడా కనపడలేదు. దీంతో ఏపీ ఎన్నికల్లోనూ విజయమ్మ షర్మిలతోనే నడుస్తారని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా విజయమ్మ ఇడుపులపాయలో జగన్ పక్కన కనిపించారు. ఏపీలో విజయమ్మ షర్మిల వెంట నడుస్తే అసలుకే మోసం వస్తుందని, వివేకా హత్య కేసు ఇప్పటికే ఇబ్బందిగా ఉన్న టైంలో ఇప్పుడు విజయమ్మ కూడా దగ్గర లేకపోతే ఇబ్బంది అవుతుందనుకుని జగన్ విజయమ్మ శరణు కోరారా అన్న అనుమానాలు పొలిటికల్ సర్కిల్స్ లో వినపడుతున్నాయి. నిజానికి వైసీపీకి గౌరవ అధ్యక్షురాలిగా ఉన్న విజయమ్మను తొలగించి తనకు పార్టీకి సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించారు పార్టీ పెద్దలు. జగన్ కి అన్ని బాధ్యతలు కట్టబెట్టారు. ఆ తర్వాత విజయమ్మ కూడా జగన్ తో అంటిముట్టనట్టుగానే ఉన్నారు. ఇప్పుడు సడన్ గా ఏపీ ఎన్నికల ప్రచార ముహూర్త సమయంలో ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద విజయమ్మ జగన్ వద్ద కనిపించారు. ఇద్దరూ ఆప్యాయంగా పలకరించుకోవటాన్ని జగన్ అనుకూల మీడియాతో పాటు సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం చేశారు. ఇదంతా చూస్తుంటే జగన్ ఒత్తిడి మేరకు కావాలనే ఈ సన్నివేశం కోసం తల్లి కొడుకులు ఇద్దరూ కలిశారా అన్న చర్చ నడుస్తోంది.